Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మన కొత్తపేట, హైదరాబాద్లోని కొత్తపేటలో రాజ్ కమల్ సిల్క్స్ అనే మన కొత్త స్టోరు, క్లాతింగ్ స్టోర్ ఓపెన్ చేశాము. ఇది వచ్చేసి మనకు మాది పోచంపల్లిలో గత 10 సంవత్సరాలుగా ఇక్కత్ వాళ్ళని మేము అక్కడ మా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ అదేవిధంగా షాప్ నడిపిస్తున్నాము. మేము దాంట్లో భాగంగానే ఈరోజు హైదరాబాద్లో కూడా బ్రాంచ్ ఓపెన్ చేయాలని చెప్పేసి ఈరోజు రాజ్ కమల్ సిల్క్స్ పేరు పైన హైదరాబాద్లో బ్రాంచ్ ఓపెన్ చేస్తాము. ఈ బ్రాంచ్లో వచ్చేసి మా దాంట్లో పోచంపల్లి, బనారసి, కంచీపురం, గద్వాల్ అన్ని రకాల పట్టు, హ్యాండ్లూమ్ పట్టు శారీస్, అదేవిధంగా fancy designer fancy saris, chiffon, georgette, అదేవిధంగా అన్ని రకాల శారీస్ మనము ఈ స్టోర్లో పెట్టడం జరిగింది. మా మెయిన్ ఏమేంటంటే కస్టమర్స్కి రీజనబుల్ కాస్ట్లో మంచి బెటర్ క్వాలిటీ ఇవ్వాలని చెప్పేసి మేము అనుకుంటున్నాము. అదేవిధంగా బెస్ట్ డైరెక్ట్ మనకు మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్లో ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ మనం ఈరోజు ఈ స్టోర్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈ స్టోర్లో వచ్చేసి మనకు హోల్సేల్ అండ్ రీటైల్ చేస్తామండి. అన్ని రీజనబుల్ కాస్ట్లో బల్క్లో హోల్సేల్లో ఇస్తాం, అదేవిధంగా రీటైల్లో కూడా ఇస్తామండి. కాబట్టి కస్టమర్ అందరూ మీరు మన స్టోర్కి వచ్చినట్లయితే మంచి డిస్కౌంట్ ప్రైస్ ఇస్తున్నాం, అదేవిధంగా బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నాం. కాబట్టి అందరూ మన రాజ్ కమల్ సిల్క్స్ షాప్కి వచ్చేసి ఈ కలెక్షన్ చూడవలసిందిగా కోరుచున్నాం. అంటే స్టార్టింగ్ వచ్చేసి 600 నుంచి స్టార్టింగ్ ఉందండి. 600 నుంచి మన దగ్గర 25,000 వరకు వెరైటీస్ ఉన్నాయి. అన్ని రకాల పట్టు కావచ్చు, ఫ్యాన్సీ కావచ్చు, కాటన్ శారీస్ కావచ్చు, సీకో శారీస్ కావచ్చు, అన్ని రకాల వెరైటీస్ మనం పెట్టాము. సో అన్ని రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి, బెస్ట్ ప్రైస్ ఉంటుంది, అదేవిధంగా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ ఉంటుందండి. మాకు ఆల్రెడీ 10 ఇయర్స్ నుంచి పోచంపల్లిలో మనది, పోచంపల్లిలో one of the number 1 brand అండి. పోచంపల్లిలో మనది షాప్ ఉంది అక్కడ, అదేవిధంగా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. కాబట్టి మా కస్టమర్స్తో పాటు ఇంకా కొత్త కస్టమర్స్ కూడా మనం క్రియేట్ చేసుకోవాలి. కాబట్టి హైదరాబాద్లో అయితే మనకు హైదరాబాద్ అనేది మనకు క్యాపిటల్ సిటీ ఆఫ్ తెలంగాణ కాబట్టి ఇక్కడ మనం ఎక్కువ మందికి రీచ్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. మేము కస్టమర్కి వాళ్ళకు నమ్మకంగా ఉంటూ వాళ్ళకి కావాల్సిన బెస్ట్ క్వాలిటీ ఇస్తూ వాళ్ళకి ఎప్పుడు అందుబాటులో ఉంటాం. కాబట్టి కస్టమర్స్ని కూడా అదేవిధంగా ఎక్కువ కస్టమర్స్ని మేము రీచ్ అవుతామని అనుకుంటున్నాము.
మార్కెటింగ్ చేస్తుంది.
ఇక ఆన్లైన్లో కూడా ఉందండి మనది. ఆన్లైన్లో వచ్చి ఇక్కత్ వరల్డ్ అని ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా రాజ్ కమల్ సిల్క్స్ అని కూడా ఆన్లైన్లో మనం ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ కూడా మనం ఓపెన్ చేస్తున్నాము. సో ఆన్లైన్లో కూడా మనం యూట్యూబ్ నుంచి, ఇన్స్టాగ్రామ్ నుంచి, అదేవిధంగా ఫేస్బుక్ నుంచి కూడా సేల్స్ చేస్తూ ఉంటాము. మీరు ఇక్కత్ వరల్డ్ అని కొట్టొచ్చు ఆన్లైన్లో, అదేవిధంగా రాజ్ కమల్ సిల్క్స్ అని కొట్టొచ్చు. ఈ రెండు నెలల్లో మన collection, wide range of collection మనం రెగ్యులర్గా చూపిస్తామండి.
ఒక నిమిషం సార్.
హోల్సేల్ వాళ్ళకి మనం బెస్ట్ ప్రైస్ మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ ఇస్తామండి. అదేవిధంగా హోల్సేల్లో మనము శారీలో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి, దాంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అన్ని మనం సెట్ వైజ్ ఇస్తామండి. సో హోల్సేల్ చేసే వాళ్ళు మన దగ్గర రావచ్చు. హోల్సేల్ వాళ్ళకి పోచంపల్లితో పాటు ధర్మవరం కానివ్వండి, కంచి కానివ్వండి, ఉప్పాడ కానివ్వండి, అదేవిధంగా fancy saris, designer fancy saris అన్ని ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఏమి నడుస్తున్నాయి అవన్నీ మనము లేటెస్ట్ కలెక్షన్ ఇక్కడ మనం పెట్టడం జరిగిందండి.
ఇది మనకు బ్రైడల్ అండి. కరీంనగర్లో షాప్ మనకు బ్రైడల్ ఉంటుంది. ఈ సారీస్ మనకు 2000 నుంచి 4000 వరకు ఉన్నాయండి. ఇవి మన షోరూమ్కి వచ్చేసి మనకు 15,000, 20,000 ఉంది. ఈ బార్డర్ అయితే మనకి డబుల్ ఉంటుంది, సిల్క్ కంచి వస్తుంది. ఇది లాట్ వైజ్ లాట్ వైజ్ ఉందండి కలెక్షన్. ఫ్యాబ్రిక్ మనం చూపిస్తున్నాను. అన్ని రకాల కలెక్షన్ ఉంటుంది. దాంతోపాటు మనకి సాఫ్ట్ సిల్క్లో గద్వాల్ కాటన్ వస్తుంది. ఇది కూడా మనకు 4000 రేంజ్లో ఉంటుంది. 4000, 4500 రేంజ్లో ఉంటుంది. మనకు పెళ్ళికి వచ్చే పెళ్లి షాపింగ్ వాళ్ళు కానీ, ఎవరైనా మనకు పండుగ షాపింగ్.